బైక్ అంటే బాబు, స్కూటీ అంటే పాప. బాబు కావాలంటే 7 లక్షలు, పాప కావాలంటే 4 లక్షలు. ఇది మాఫియా కోడ్. అటు కన్నవారికి ఇటు పెంచిన వారికి కన్నీటిని మిగిల్చిన Child Trafficking మాఫియాని డీకోడ్ చేసే ప్రయత్నం ఇది. ఇలా 50 మంది పిల్లల్ని అమ్మేసింది ఒక ముఠా. కానీ కన్నవారు పెంచిన వారు కన్నీళ్లు చూస్తే ఈ మాఫియాని ఏం చేయాలి అనే ప్రశ్న వస్తుంది. పిల్లల్ని విక్రయించే ముఠా ఆట కట్టించారు ఎన్జిఓ సభ్యులు. ఆ వివరాల్ని, ఆ బ్రేకింగ్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. Child Trafficking కేసులో విస్తుపోయే నిజాలు వెలుగు చూస్తున్నాయి. కోడ్ ద్వారా పిల్లల్ని విక్రయిస్తోంది ఈ ముఠా. బాబు అంటే బైక్, స్కూటీ అంటే పాప. బాబుకి 7 లక్షలు, పాపకి 4 లక్షలు నిర్ణయించారు. ఈ ముఠా ఆట కట్టించింది అక్షర జ్యోతి ఫౌండేషన్. డీకోడ్ చేసి ఆ ముఠాని పట్టించింది ఈ ఎన్జిఓ సంస్థ. 16 మంది పిల్లల్ని సేవ్ చేశారు ఈ ఎన్జిఓ సంస్థ సభ్యులు. పిల్లలను కోల్పోయిన తల్లులు తమ బిడ్డల కోసం కన్నీరు మున్నీరవుతున్న దృశ్యాలు అందరినీ కలచివేస్తున్నాయి. చిన్నారులను అంగట్లో సరుకులా విక్రయిస్తున్న ముఠాపై నజర్ పెట్టిన అక్షర జ్యోతి ఫౌండేషన్ వారి ఆట కట్టించింది. డీకోడ్ చేసి ముఠాని రెడ్ హ్యాండెడ్ గా పట్టించారు ఎన్జిఓలో పనిచేసే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. పిల్లల్ని కోల్పోయిన తల్లుల గర్భశోకాన్ని కొంతవరకైనా తగ్గించామని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
ఎవరైతే ఎన్జిఓ ఆపరేషన్లో ఉన్నారో తను ఉన్నారో ఒకసారి మాట్లాడదాము. అంటే చెప్పండి, అసలు ఒక పిల్లల్ని కోడితో కూడా అక్కడ విక్రయాలు జరుపుతున్నారు అని అంటున్నారు. అసలు లోపల పరిస్థితి ఎట్లా ఉంది? ఆ రెస్క్యూ టైంలో ఆపరేషన్ చేసేటప్పుడు మీకు అసలు ఎటువంటి విషయాలు తెలిసి మీరు అసలు షాక్కి గురయ్యారు?
బాబు అంటే బైక్ అని అర్థము. స్కూటీ అంటే అమ్మాయి అని అర్థము. బాబుకి 7 లాక్స్ అడుగుతున్నారు. అమ్మాయికి 5 లాక్స్ అడుగుతున్నారు అమౌంట్.
ఓకే, అంటే మీరు ఎవరి కోసం అని చెప్పి అక్కడ వాళ్ళని అడగడం జరిగింది ఆ శోభారాణిని?
మాకు తెలిసిన ఒక అతనికి అమ్మాయి కావాలని చెప్పి వెళ్ళాము. ఇస్తా అని చెప్పారు. 4.5 లాక్స్‌కి ఒప్పుకున్నారు.
మీరు చెప్పినట్టు బాబుకు ఒక రేటు, పాపకు ఒక రేటు చెప్తూ ఉన్నారు.
అవును.
మీకు పాపని మీరు చూస్ చేసుకున్న తర్వాత మీకు అసలు ఫస్ట్ చెప్పినటువంటి రేట్ ఎంత? తర్వాత అక్కడ బేరాలు లాంటివి కూడా మాట్లాడుతున్నారా వాళ్ళు?
మాకు అసలు ఫస్ట్ చెప్పిందంటే సీక్రెట్ కోడ్‌లో చెప్పారు. బైక్ అంటే అబ్బాయి అని, స్కూటీ అంటే అమ్మాయి అని చెప్పి. అమ్మాయి అయితే 6 లాక్స్ అన్నారు. అంత ఇయ్యలేం మేడం, కొంచెం కన్సెషన్ చేయండి అంటే 5 అన్నారు. మళ్ళా 5 నుంచి 4.5కి ఒప్పుకున్నారు. అడ్వాన్స్ 20 అడిగితే 10 ఏసాం.
ఆన్లైన్ పేమెంటే చేసాం. చూడండి ఇవ్వం కదా అని చెప్పేవారికి నెక్స్ట్ బేబీని తెప్పించింది.
ఓకే. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎవరెవరు ఉన్నారు? వాళ్ళ అంటే ఆ పాపకు సంబంధించినటువంటి వాళ్ళ సమక్షంలోనైనా లేదంటే వీళ్ళే అంతా నడిపిస్తున్నారా?
అంతా వీళ్ళే నడిపిస్తున్నారు. పాపకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరు లేరు. స్వప్న అని ఒక అమ్మాయి వచ్చింది కదా ఆంటీ, తన బేబీని తీసుకొని వచ్చింది. ఆ శోభరాణి వాళ్ళ ఇల్లు కింద క్లినిక్ ఉంది, పైన ఇల్లు, మొత్తం అక్కడే జరిగింది.
ఇదంతా ఆపరేషన్ అయిన తర్వాత మీకేమన్నా బెదిరింపు కాల్స్ కానీ లేకపోతే ఎవరైనా బెదిరించడం లాంటివి ఏమైనా ఫేస్ చేస్తూ ఉన్నారా? భయంగా ఏమైనా ఉందా?
భయం ఏం లేదండి. ఎవరైతే అట్లాంటి కాల్స్ ఇప్పటివరకు అయితే ఏం రాలేదు, కాల్స్ ఏం రాలేదు, భయం అనేది ఏం లేదు.
అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేశారు? మిమ్మల్ని కూడా రూమ్లో బంధించారని చెప్పారు.
అవును, నేను వెళ్ళగానే నన్ను రూమ్లో వేసి లాక్ వేసేసారు. భయం అనేది ఏం అనిపించలేదు, ఎందుకంటే బయటంతా మా వాళ్ళే ఉన్నారు, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి. ఏంటంటే డోర్ వేసేసి ఒక 5 మినిట్స్ వరకు తీయలేరు అంతే.
ఓకే.
నెక్స్ట్ ఇటు నుంచి షెడర్ ఓపెన్ చేసి తీసారు. అప్పటికే అబ్బాయిని వాళ్ళందరూ పట్టేసుకున్నారు మా వాళ్ళు.
ఓకే. ఇప్పుడు మీరు ఒక బేబీ కోసం వెళ్ళిన తర్వాత ఇప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్లో ఒక చైన్ సిస్టము ఢిల్లీ నుంచి పిల్లల్ని తీసుకొని వస్తున్నారనేది వెలుగులోకి వచ్చింది. ఈ విషయాలన్నీ తెలిసిన తర్వాత ఏమనిపించింది?
మేము ఒక్క బేబీని కాపాడినందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇప్పుడు 16 మెంబర్స్ అంటే ఇంకా హ్యాపీగా ఉంది.
ఏం చెప్పదలుచుకున్నారు? ఒకవైపు పెంచినటువంటి ప్రేమ ఉంది, కానీ అలా తీసుకోవడం కూడా చట్ట ప్రకారంగా నేరం. సో ఏం చెప్పదలుచుకున్నారు?
పెంచిన పేరెంట్స్ కానీ దొరకకపోతే ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఇవ్వడమే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారు కదా. కానీ పెంచిన పేరెంట్స్ ఉంటే వాళ్ళకే ఇచ్చేసేయాలి, ఎందుకంటే వాళ్ళు పోగొట్టుకున్నారు కదా, వీళ్ళు కిడ్నాప్ చేసిర్రు, వాళ్ళేం అమ్ముకోలేదు కదా. అమ్ముకుంటే బాధపడే అవసరం లేదు, వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు కదా అట్లా.
ఈ కేసులు ఇంకా పెరిగేటటువంటి అవకాశం ఉంది. అసలు సూత్రధారులు ఇంకా ఎవరు ఉన్నారు, అసలు పేరెంట్స్ ఎవరన్న దాని మీద కూడా పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ హరికృష్ణ కలిసి జ్యోతి, TV9 Hyderabad.